పాపం లిక్కర్ స్కామే జరగలేదంటాడు. ఆయన చెవిరెడ్డి అయితే చెవులో పువ్వు పెట్టుకునేవారు ప్రజలంతా అనుకుంటారు. మందాగడంట. నువ్వు మందా అయితే ఏమి, తాకపోతే ప్రజలకు వచ్చేది. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది కొంతమంది నాయకులకి. నేను అతిపెద్ద ఇల్లు కట్టినాను, ఇట్లా ఇల్లు మా కదిరిలో ఎవరికి లేదు. నీకు ఇల్లు ఉంటే ప్రజలకేమే అవసరము? నీకు నీ పెళ్ళాం నీ పిల్లలకు అవసరం. కానీ ప్రజలకి ఏమన్నా మంచి జరుగుతుంది? ప్రజలకు ఏదైనా కట్టించి పెట్టండి మీరు. నేను మందాగనంటే దాని నుంచి వచ్చే లాభం ఏంది? మంది మందు తాగకపోతే నాయకుడు మంచోడే, కానీ మందు తాగకుండా మందు మద్యం వ్యాపారం చేసి, మద్యం వ్యాపారం అది కూడా అక్రమ మద్యం వ్యాపారం చేసి, రంగుసారా వ్యాపారం చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడి మళ్ళీ అధికార పార్టీని తప్పులు పట్టేటువంటి ఆలోచన కానీ వ్యాఖ్యలు కానీ చేయడం అనేది హాస్యాస్పదం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా నిన్నటి రోజున కొంతమంది సున్నపుట్ట తాండా, తుమ్మల రోడ్డు, కౌలేపల్లి ఏరియాలో ఏదో ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుంది, సర్వేలు జరుగుతున్నాయి అని చెప్పి పట్టా ఉన్నటువంటి రైతులు భయపడతా ఉన్నారు. మీరు ఎవరు భయపడాల్సిన పనిలే. ఏపీఐఐసి ద్వారా ల్యాండ్ అక్విజిషన్కి మేము ఒక ఆలోచన చేస్తున్నాము, అందులో భాగంగానే సర్వేలు జరుగుతున్నాయి. కానీ దీంట్లో పట్టా భూముల జోలికి ఎక్కడ పోలే, ఎవరి జోలికి పోలే. మేము దొంగ పనులు చేయము. ప్రజలు ఆలోచన చేయండి. ఇప్పుడు అధికారంలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, కదిరిలో ఎమ్మెల్యేగా ఉండేది కందికుంట ప్రసాద్. గతంలో మాదిరిగా దొంగ పట్టాలు లేదు భూములు పంచ బైపాస్ రోడ్డు పేరు మీద పంచాయతీలు చేసుకునేదో, లేదు లిటిగేషన్ వాళ్ళే పెట్టి వాళ్ళే పంచాయతీ చేసి డబ్బులు కొట్టేదో, పట్టా వాళ్ళ దానికి జోలికి పోయేసి అక్వైర్ చేస్తానని బెదిరించి వాళ్ళతో డీల్ చేసుకునేదో, ఇట్లా పనులు జరగవు ఈ ప్రభుత్వంలో. ప్రజలు విశ్వసించండి, మిమ్మల్ని మంచే చేస్తాం. మిమ్మల్ని ఆడ ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన మాకు ఎవరికి లేదు. ప్రభుత్వం మంచి చేయాలనే ఉద్దేశంతో ఉంది. ఎమ్మెల్యే మేము కూడా మంచి చేయాలనే ఆలోచనతోనే ఉన్నాం. ఎక్కడ కూడా నియోజకవర్గంలో తప్పు చేసే పనులు లేవు. మా చెల్లికి కూడా చెప్తాన్నా, ఈసారి వచ్చినప్పుడు చెప్పిరా తల్లి, నేను పలానా రోజున వస్తాను, దొంగగా వచ్చిపోవద్దు, బట్టలు పెట్టి పిలుస్తామని మేము ఆశ ఖచ్చితంగా గౌరవంగా పిలుస్తాము, మిమ్మల్ని అగౌరవపరచం. మీరు అగౌరవపరిస్తే మేము తగిన రీతిలో దానికి సమాధానం చెప్తాం, అంతేగాని మిమ్మల్ని అగౌరవపరచాలనే ఆలోచన మాకెక్కడ కూడా లేదు. కాకపోతే బాధ్యతాయుతంగా మాట్లాడండి. రాజకీయాల్లో ఉండేవాళ్ళు మీరు మళ్ళీ అధికారంలోకి రావాలనే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉంటారు. దానికి పద్ధతి ఇది కాదు. అబద్ధాలు చెప్పడం పద్ధతి కాదు. నిజాయితీగా ప్రజల గొంతు వినిపించగలిగితే, నిజాయితీగా ప్రజా సమస్యల మీద పోరాడగలిగితే, ప్రజావాణ్ణి వినిపించగలిగితే మీ గలం అవసరం లేదు. ఎందుకంటే మీ గలం ఎప్పుడు కూడా అబద్ధాల గలమే. కన్నా అర్పకుండా అబద్ధాలు చెప్పుకొని రాజకీయాలు, అబద్ధం మాటలతో రాజకీయాలు చేయాలనుకుని రాజకీయాలు లబ్ధి పొందాలనుకునే క్యారెక్టర్లు మీరు. మీరు ఇంత పెద్ద ఎత్తున మంచి చేస్తే మీకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎక్కడ తప్పిదం జరిగిందని ఆలోచన చేసుకోండి, కరెక్ట్ చేసుకోండి. ఎప్పుడు సింహావలోకనం లేనటువంటి వ్యక్తులు బతికి బట్ట కట్టినటువంటి దాఖలాల చరిత్రలో ఎప్పుడు లేవు.
కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. తప్పు అబద్ధాలు చెప్పుకుని ఉంటే మాట్లా అబద్ధాలు చెప్పకుండా ఉంటే బాగుంటుంది. ఈ రకమైన ధోరణి పెంచుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తాను ప్రజలకి, ఇది మంచి ప్రభుత్వం, మంచి చేసేటువంటి ప్రభుత్వమే, అక్రమ కార్యక్రమాలు జరగనినటువంటి ప్రభుత్వం. ఈ నియోజకవర్గంలో పై నుంచి మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి వారి నుంచి కదిరి వరకు కూడా ఒకటే పేటెంట్ అండి. గతంలో వీళ్ళు దొంగ పని చేసి అది మంచి పని చెప్పేసి ప్రచారం చేసుకుంటారు. ప్రతిపక్ష నాయకుల్ని దొంగలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. నోరుంది కదా అని అబద్ధాలు పదే పదే గట్టిగా మాట్లాడేస్తారు. ఆ అబద్ధాన్ని నిజమని చెప్పి ప్రచారం చేసేటువంటి కార్యక్రమం చేస్తారు. కదిరిలో నుంచి మొదలు పెడితే రాష్ట్రం వరకు కూడా ఈ పరిస్థితులు మారినాయి. గతంలో మీరు చెప్పినట్టు కందికుంట ప్రసాద్ ఒక మతానికి వ్యతిరేకం చెప్తే ఆ మతస్థులు నమ్మే పరిస్థితులు లేరు. ఆ కులం ఒక కులానికి వ్యతిరేకంటే ఆ కులస్తులు నమ్మే పరిస్థితి లేరు. ఇప్పటికి కూడా వాస్తవ పరిస్థితులు అసర్టైన్ చేసుకోకుండా పాలిటిక్స్ చేస్తే మీరు దమ్మిడి తరంగాలు అసలు మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితులు లేరు ప్రజలు. ఫస్ట్ వచ్చే రోజుల్లో ఇంకా ఒకటి చెప్తాను, ఊర్లో పరిస్థితులు మారినాయి, ఆలోచన మారింది. ప్రజల ఆలోచన విధానంలో కూడా స్పష్టమైనటువంటి మార్పు వస్తుంది. ఏది మంచి ఏది చెడ్డ అనే ఆలోచనకు వచ్చేసినారు. కాదే పదహైదు నెలలైనా ఇప్పటికీ మీ బతుకులు మీ అంతకు మీరే పోయేసి దొంగపటాల దాంట్లో ప్రజలతో కంప్లైంట్ చేసుకొని ఇరుక్కుంటున్నారు. ఇంకా ఎన్ని వస్తాయో మీవి, ఇంకా ఎవరెవరు వస్తారో తెలియదు. ఒక ఆయన అయితే చికెన్ స్క్రాప్ అమ్ముకుంటాడు చైర్మన్ హోదాలో, పిల్లాన్ని అడ్డం పెట్టుకుని చిన్న స్టాంపులు వేస్తారు. పీవీఆర్ దగ్గర దొంగ భూములు కొని కేసులో ఇరుక్కుంటారు, దొంగ ఫోర్జరీ చేసి డాక్యుమెంట్స్. మీరు చెయ్యని అక్రమం ఏందో చెప్తే ఉల్టా చోరు డాటా కొత్వాలకు అని చెప్పేసి గడిచిన పదేళ్ళు నన్ను దొంగగా చిత్రీకరించే ప్రయత్నం చేసినారు. మీరు మీరు ఎప్పుడు ప్రయత్నం చేసినారు కానీ వాస్తవాన్ని ఎప్పుడు ఒక రోజు కూడా చెప్పలేకపోయినారు, సాక్ష్యాలు ఎప్పుడు ఇవ్వలేకపోయినారు, ఏ భూమి మీద మీరు నిరూపించుకోలేకపోయినారు. ఈరోజు మేము నిరూపిస్తూనే ఉన్నాం, మేము మాట్లాడడం లేదు, సిస్టమ్ మాట్లాడుతూ ఉంది. అంతేకాకుండా లాటరీ టికెట్ల మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని చెప్పిన ఫలితమే మొన్నటికి మొన్న నలుగురు జైలు పోవడం. గంజాయి మీద కూడా అంతే స్థాయిలో తీవ్రంగా ఆలోచన చేస్తున్నాం, తీవ్రంగానే పరిణామాలు ఉంటాయి. అనైతిక కార్యక్రమాలు పాల్పడే వాళ్ళకి, అక్రమ కార్యక్రమాలు పాల్పడే వాళ్ళకి హెచ్చరిక మళ్ళీ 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 జారీ చేస్తాము. మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఉండదు. లా అండ్ ఆర్డర్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఉండదు. అది ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా చాలా తీవ్రంగానే తీసుకుంటాం, తీవ్రంగానే పరిగణిస్తాం. మా కార్యకర్తలు మేము మోల్డ్ చేసుకున్నాం, మా నాయకులు మేము మోల్డ్ చేసుకున్నాం. రాజకీయాల్లో తప్పు చేయడానికే రాజకీయాల్లోకి వచ్చినామనే భావం నుంచి దూరంగా తీసుకుపోతున్నాం. కష్టపడి పనిచేసే గుణాన్ని గుణాన్ని అలవాటు చేస్తున్నాం. వచ్చే రోజుల్లో మరింత మెరుగైనటువంటి ప్రమాణాల్ని వాళ్ళకి అలవాటు చేస్తాం. తద్వారా గౌ సమాజంలో గౌరవంగా బతికే విధంగానే ఏర్పాటు చేసుకుంటాం. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పటికే అబద్ధాలు మానుకొని, అసత్య ప్రచారాలు మానుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే కనీసం ఒక పది మంది మనుషులైనా పలుకుతారు. మీది సూపర్ హిట్టా సూపర్ పట్టా మాకు అనవసరం. రాజకీయాల్లో మీరు ఉండాలా, మీరు మాట్లాడాలా, మీరు కార్యక్రమాలు చేయాలా, మేము దానికి వ్యతిరేకం కాదు. సిగ్గు మానం లజ్జ ఉంటే ఒకసారి గుండెల మీద చేసుకొని ఆలోచన చేసుకోమంటున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఏ రోజన్నా మమ్మల్ని వీధిలోకి రానిచ్చినారా మీరు ఐదేళ్ళలో? ఏ రోజైనా మమ్మల్ని మాట్లాడినిచ్చినారా? దాదాపు ఇరవై మూడు కేసులు పెట్టినారు. ధర్నాలు చేస్తే ప్రజా సమస్యల మీద గలమిప్పాలంటే హౌస్ అరెస్ట్, ఇళ్ళల్లే పోలీసులు వచ్చి కూర్చునేవాళ్ళు. మీ ఇళ్ళల్లోకి ఎవరినైనా పంపిస్తున్నాం ఈరోజు, అలౌ చేస్తున్నాం, సెక్యూరిటీ ఇస్తున్నాం. ఎక్కడైనా మీ పోలీస్ ఆఫీసర్స్ని అడగండి, ఇంతవరకు మీ కార్యక్రమాలకి వ్యతిరేకంగా అడ్డుకోమని నా నుంచి కానీ మా పార్టీ నుంచి కానీ మేము కానీ ఎప్పుడు ఫోన్ చేసిన దాఖలాలు కూడా లేవు. అధికార యంత్రాంగానికి కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాం. అపోజిషన్ ఉండాలా, అపోజిషన్ ఉండకూడదని మేము అనుకోవడంలా. ఎందుకంటే ప్రజల గొంతుకు ఎక్కడో ఒక చోట చెప్తే మేము ఏదైనా తప్పులు చేస్తే కూడా కరెక్ట్ చేసుకుంటాం. కానీ అబద్ధాలు చెప్పితే మాత్రము మీ బట్టలు ఇప్పేసి బజార్లో పెట్టేస్తాం. మాకు దానికి పెద్దగా నాకంటే ఎక్కువ అనుభవం మీకు ఎవరికి లేదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాస్తవాలు మాట్లాడండి, వాస్తవ పరిస్థితుల రీత్యా రాజకీయ కార్యక్రమాలు ఆలోచన చేసుకోండి. లేని అవసరం లేని యూరియా కదిరిలో ఏ రైతు మాట్లాడాలా, దాని మీద రైతు పోరంట పాపం. ఏదన్నా చేసేదానికైనా ఒక పద్ధతి ఉండాల. మీరు చేసింది మంచి ఏంది లేదు. పోనీ తలుపుల మండలానికి ఏమైనా నీళ్ళు ఇచ్చినారా మీరు అధికారంలో ఉండి? చుక్క నీళ్ళు ఇవ్వాలా? మేము పూర్తి చేసినాం అప్పటికే, అదే కాలంలోనే ఇస్తాం ఈరోజు కూడా నీళ్లు. మేము కొత్తగా చేసింది ఏం లేదు, మేము ఎక్కడ దాన్ని ఇబ్బంది పెడతానేది ఏం లేదు. మరి మీరు ఎందుకు చేయలేకపోయినారు, మేము ఎందుకు చేయగలుగుతాం? చిత్తశుద్ధి, సంకల్పం ఉంది. కదిరి రాయచోటి రోడ్ మూడు సంవత్సరాలు పెండింగ్ పెట్టుకుంటారు, మీరు ఎందుకు చేయలేకపోయినారు? మేము వచ్చిన మూడు నెలల్లోనే మొదలు పెట్టినాము, ఇప్పుడు పూర్తి చేసేసినా. ఇప్పుడు విజిట్ పోతాను, మీరు కూడా వస్తే సంతోషిస్తారు. ప్రెస్ వాళ్ళు కూడా టోటల్ వర్క్ కంప్లీట్ అయింది, పోతాను ఇప్పుడు మళ్ళీ ఒకసారి. ఇంకా ఏదైనా అరకొర ఏమైనా మిగిలితే కూడా అవి కూడా కంప్లీట్ చేస్తాం. అంతేకాకుండా ఊర్లో ఎలక్ట్రిఫికేషన్ కూడా మాట్లాడినాము, మాట ఇచ్చినాము, దాన్ని నిలబడినాము. ఎక్కడ కూడా లాలూచి పడలా, లేదంటే అబద్ధాలు చెప్పలా, అబద్ధాలు చెప్పం కూడా. వచ్చే రోజుల్లో మీకంటూ చెప్పుకోవడానికి, ఇది చేస్తామనడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వనటువంటి పరిస్థితులు ఊళ్ళో కల్పిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అదే రకంగా పరిపాలన కొనసాగుతుంది, నియోజకవర్గంలో కూడా అదే రకంగా పరిపాలన, అభివృద్ధి, సంక్షేమం కొనసాగుతుందని చెప్పేసి తెలియజెప్తాను.